కన్నీటితో నీ జీవితం ముగింపబడదు. అవును కదా, దేవుణ్ణి ఆశ్రయించావు, కానీ నీ యొక్క జీవితంలో కన్నీరే, నీ యొక్క జీవితంలో బాధలే, కష్టాలే, కన్నీరే. కానీ నువ్వు దేవుణ్ణి ఆశ్రయించావు, ఇంకా అంతేలే నీ జీవితం అని నిన్ను చూసేవారు, ఇంకా అంతేలే కొన్ని సంవత్సరాల నుంచి వాళ్ళ జీవితాలు అంతే ఉన్నవిలే అని నిన్ను చూసిన వాళ్ళు, నీ యొక్క జీవితాన్ని చూసిన వాళ్ళు, నీ యొక్క స్థితిని కొన్ని సంవత్సరాల నుంచి చూసిన వాళ్ళు అనుకుంటున్నారేమో. వారు కాకుండా నీ హృదయంలోనే నువ్వు అనుకుంటున్నావేమో, ఇంకింతేలే నా జీవితం ముగింపబడుతుంది ఈ కన్నీటితోని. దేవుడు చెప్తున్న మాట, ఈ యొక్క కన్నీటితో నీ జీవితం ముగింపబడదు. ఎందుకంటే సర్వ సృష్టికర్తను, సమస్తాన్ని సృష్టించగలిగిన, శూన్యంలో సృష్టించగలిగిన ఆ గొప్ప దేవుణ్ణి నువ్వు నేను కలిగి ఉన్నాం. ఆయన ఎడారులలో నదులను ప్రవహింపచేయవాడు, అరణ్యంలో మార్గాన్ని చూపించగలిగిన ఆ గొప్ప దేవుడిని నువ్వు నేను కలిగి ఉన్నాము. కాబట్టి నీ యొక్క కన్నీళ్లుతోనే నీ జీవితం ముగింపబడదు. ఈ యొక్క పాయింట్లో ఒకరి జీవితం ద్వారా మనం కొన్ని విషయాల్లో వారి యొక్క కన్నీటిలో వారి యొక్క జీవితం ఏ విధంగా ముగించబడలేదో ABCD points ద్వారా మనము తెలుసుకుందాం. మన మొట్టమొదటి పాయింట్, నీ కన్నీళ్లతో నీ జీవితం ముగింపబడదు. మొదటి పాయింట్లో ఏ చూసినట్లయితే, నీ జీవితంలో అన్ని బాధలైనా ఆ బాధను మరిచేటట్లు దేవుడు చేస్తారు. నీ జీవితంలో అన్ని బాధలైనా ఆ బాధను మరిచేటట్లు దేవుడు చేస్తారు. ఒక వ్యక్తి జీవితాన్ని దేవుడు మన ముందుంచాలని ఆశపడుతున్నారు. అదే రూతు. రూతు యొక్క జీవితం, తను మోయాబీరాలు. మోయాబీయుల యొక్క చరిత్ర ఏంటి అంటే 10 తరాలు, 10 సంవత్సరాలు కాదండి, 10 తరాలు అంటే కొన్ని వందల సంవత్సరాల వరకు వాళ్ళు దేవుని సన్నిధిలో కనబడకూడదు. ఎందుకు అంటే మనందరికీ తెలుసు, లోతు యొక్క కుమార్తెలు లోతు ద్వారా పాపం చేయబడినప్పుడు పుట్టిన వారే ఈ మోయాబీలు. కాబట్టి దేవుడి యొక్క శాపం 10 తరాల వరకు వారు దేవుని సన్నిధిలో కనిపించకూడదు. అటువంటి బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చింది రూతు. వచ్చిన తర్వాత అక్కడ నయోమి యొక్క కుమారుణ్ణి వివాహం చేసుకుంది. ఆ నయోమి కుమారుణ్ణి వివాహం చేసుకున్న తర్వాత 10 సంవత్సరాలకే ఏం జరిగింది? తన యొక్క భర్త చనిపోయారు కదా అండి. తనకి అన్ని ఇబ్బందులే. తను ఏ యొక్క కాలంలో పుట్టిందంటే వారి యొక్క బాధలు, కష్టాలు, కన్నీళ్లు చెప్పుకోవడానికి దేవుడి సన్నిధికి కనబడని స్థితి, ఇబ్బంది. తర్వాత వివాహం జరిగింది, కానీ 10 సంవత్సరాల్లోనే బాధలు, కష్టాలు ఎదుర్కొంటుంది. కానీ బాధలు, కష్టాలు ఎదుర్కొంటున్నప్పుడు వాటిని మరిచిపోయేటట్లు దేవుడు చేయలేదా రూతు జీవితంలో? ఆ యొక్క బెత్లెహేముకు వచ్చిన తర్వాత ఆ బాధలు, కష్టాలు మరిచిపోయేటట్లు దేవుడు చేయలేదా?
దేవుడు ఈరోజు నీతో నాతో మాట్లాడుతున్నారు. ఏమిటి అంటే, నీ యొక్క జీవితం బాధలు కష్టాలేమో, కానీ దేవుడు ఈరోజు ఏం చెప్తున్నారో తెలుసా? నీ యొక్క బాధలు కష్టాలు కొన్ని సంవత్సరాలేమో, కానీ నీ యొక్క ఆశీర్వాదం ఆ యొక్క పడిన సంవత్సరాల కంటే రెట్టింపు రెట్టింపుగా ఉంటుందని దేవుడు ఈరోజు నీతో నాతో చెప్తున్నారు. ఆ యొక్క 10 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు రూతు బాధపడిందేమో. పెళ్ళయింది, అప్పుడు పెళ్ళైన 10 సంవత్సరాలు కదా, ఒక 30-40 సంవత్సరాలు అనుకుందాం. కానీ తను బెత్లెహేముకు వచ్చిన తర్వాత ఏ విధంగా ఆశీర్వదింపబడింది? తన యొక్క ఆశీర్వాదం ఎక్కువ కాలం ఉంది. నువ్వు పడుతున్న కష్టాలు బాధలు దేవుడు మరిచేటట్లు చేస్తారు. ఈ యొక్క కొన్ని సంవత్సరాలు ఉండొచ్చు, కానీ నీ యొక్క ఆశీర్వాదం మరిచేటట్లు చేసిన తర్వాత దీనికంటే కొన్ని రెట్లు ఎక్కువగా ఉంటుందని దేవుడు నీతో నాతో చెప్తూ ఉన్నారు. మొట్టమొదటిగా బి చూసినట్లయితే, నీ నిర్ణయంలోనే దేవుడి ఆశీర్వాదం దాగి ఉంది. అవునండి, మనము ఈ లోకంలో ఉన్నప్పుడు ఎన్నో విషయాలలో నిర్ణయాలు తీసుకుంటాం, డెసిషన్స్ తీసుకుంటాం. ఇది ఈ విధంగా ఉండాలి, ఇలా చేయాలి, ఇలా ఉండాలి, నేను ఈ విధంగా ఉంటే నా జీవితం బాగుంటుంది, ఈ విధంగా ఇలాగా ఉంటే నేను ఎంతగానో గొప్పగా ఉంటాను అన్న నిర్ణయం తీసుకుంటాం. కానీ నువ్వు నేను ఆశీర్వదింపబడాలంటే ఒక నిర్ణయం తీసుకోవాలి తెలుసా? నేను దేవుడి దగ్గరే ఉండాలి, దేవుడితోనే ఉండాలి. ఆ నిర్ణయమే ఒక ఆశీర్వాదానికి ఫస్ట్ స్టెప్గా రూతుకి మారింది. ఆశీర్వాదానికి ఒక మొదటి మెట్టుగా రూతు జీవితంలో జరిగింది. ఆ నిర్ణయం ఏంటో తెలుసా? తన యొక్క తోటి కోడలు వెళ్ళిపోతాను, ఓర్పా వెళ్ళిపోతానన్నా కూడా తను వెళ్లకుండా నయోమితో చెప్పింది, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. ఆ నిర్ణయమే ఆ యొక్క ఫస్ట్ స్టెప్. అది ఒక మొదటి మెట్టుగా ఆ విధంగా చెప్పడం వల్ల నయోమితో రూతు బెత్లెహేముకు వచ్చిందండి. నయోమితో రూతు ఇశ్రాయేలు దేశానికి వచ్చింది. చూసారా? ఆ నిర్ణయమే, మన యొక్క నిర్ణయంలోనే మన యొక్క ఆశీర్వాదం దాగి ఉంది. నువ్వు ఎన్నోసార్లు నిర్ణయం తీసుకున్నావు కదా, ఏమని? వేకువన లేచి నేను ప్రార్థన చేయాలి, నేను ప్రతిరోజు వాక్యాన్ని చదవాలి, నేను ఏ రోజు కూడా చర్చ్కు వెళ్లకుండా మానకూడదు, ప్రతి ఆదివారం నేను దేవుని సన్నిధిలో కనిపించాలి అని ఎన్నోసార్లు నేను నిర్ణయం తీసుకున్నావు. ఆ నిర్ణయానికి కట్టుబడి ఉన్నావా? ఆ నిర్ణయాన్ని నువ్వు కొనసాగిస్తున్నావా? వేకువనే లేచి దేవుని సన్నిధిలో నా బిడ్డల కోసం, నా కుటుంబం కోసం నేను ప్రార్థన చేయాలి, కానీ ప్రార్థన చేయలేకపోతున్నావు. నేను వాక్యాన్ని చదవాలి అని నిర్ణయం తీసుకున్నావు, కానీ ఆ నిర్ణయం మీద కట్టుబడి ఉండటం లేదు. దేవుడు ఈరోజు మనతోనే మాట్లాడుతున్నారు. రూతు నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడని అక్కడ చెప్పడమే కాదు, ఆ యొక్క రూతు నయోమితో కొన్ని వందల కిలోమీటర్ల నయోమితో సహకరించి ఇశ్రాయేలు దేశానికి వచ్చింది.
మనము కూడా నిర్ణయాన్ని తీసుకున్నప్పుడు ఆ నిర్ణయంలోని ఆశీర్వాదం దాగి ఉంది కాబట్టి అది ప్రార్థనైనా, వాక్యమైనా, అనేక మందికి సువార్తను ప్రకటించడమైనా, ఆ నిర్ణయాన్ని నువ్వు తీసుకున్నప్పుడు నువ్వు ఆశీర్వదింపబడమే కాదు, అనేక మందికి దేవుడు నిన్ను ఆశీర్వాదకరంగా చేస్తారు. సి చూసినట్లయితే ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా దేవుణ్ణి విడిచిపెట్టకూడదు. నిర్ణయాన్ని తీసుకుంది, ఆశీర్వాదం దానిలో దాగుంది. తనకి అక్కడ ఇబ్బందులు ఎదురయ్యాయి. వచ్చేసింది, ఇశ్రాయేల్ దేశానికి వచ్చేసింది. వచ్చేసిన తర్వాత తన యొక్క ఇంటిలో ఇద్దరే ఉన్నారు. ఇప్పుడు ఎవరున్నారు? నయోమి, రూతు, వారిద్దరూ మాత్రమే ఉన్నారు. పోషించాల్సింది ఆల్రెడీ నయోమి వృద్ధురాలైపోయింది, పెద్ద వయసు అయిపోయింది. ఇప్పుడు నయోమిని కూడా పోషించాల్సిన స్థితి ఎవరికి వచ్చింది అంటే రూతుకు వచ్చింది. అక్కడ మోయాబు దేశంలో కష్టాలే, దేవుడికి సన్నిధికి వెళ్ళలేని స్థితి, భర్త చనిపోయారు, కన్నీరు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం జరిగింది? నిర్ణయం తీసుకుంది, నీ దేవుడే నా దేవుడే అని. కానీ ఇక్కడ కూడా ఇబ్బంది పడసాగింది. తను మాత్రమే ఆ కుటుంబ పోషణ చేయగలిగిన ఒక స్థితిలో ఉండాల్సి వచ్చింది. తను మాత్రమే ఆ కుటుంబాన్ని పోషించాల్సిన స్థితిలో. అక్కడ ఇబ్బంది వచ్చినా కూడా నేను వెళ్ళిపోతాను, నేను మా మోయాబు దేశానికి వెళ్ళిపోతాను, మా తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళిపోతాను అని రూతు అనలేదండి. వెళ్ళి ఆ యొక్క పరకలు వేరుకోవడం, ఆ యొక్క పొలంలో పని చేయడానికి రూతు ఇష్టపడింది. ఎన్ని ఇబ్బందులు వచ్చినా నువ్వు నిర్ణయం తీసుకున్నావు, ప్రార్థన చేస్తున్నావు, వాక్యాన్ని చదువుతున్నావు, దేవుని సన్నిధిలో వారంలో ఆదివారం గడుపుతున్నావు, కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. అయ్యో ప్రార్థన చేయనప్పుడే బాగుంది, వాక్యం చదవనప్పుడే బాగుంది అన్న ఆలోచన మనలో వస్తుందండి, తప్పకుండా వస్తుంది, మనలో వస్తుంది. సాతాను మనలో అలా ప్రేరేపిస్తారు. అటువంటి అప్పుడు దేవుడు లేకపోతే నేను ఏమన్నా సాధించగలనా? ఈ ఇబ్బందులు అప్పుడున్నా కూడా ఇప్పుడున్నా కూడా ఇబ్బందులు నేను ఎదుర్కోవాలి. సాతానా నేను దేవుడికి దూరం అవనని నిన్ను నువ్వే ఎంకరేజ్ చేసుకొని ప్రోత్సహించుకొని దేవుడిలో నువ్వు ఉండాలి. ఇక్కడ తనకి ఇబ్బంది వచ్చింది, కానీ దేవుణ్ణి విడిచిపెట్టలేదు. కాబట్టే దేవుడు రూతును విడిచిపెట్టలేదు. అవును కదా అండి? నువ్వు ఇబ్బందుల్లో, కష్టాల్లో, కన్నీరులో ఇబ్బందులు ఎక్కువైపోతున్నాయని ప్రార్థన చేయకుండా, ఇబ్బందులు ఎక్కువైపోతున్నాయని బైబుల్ చదవకుండా, ఇబ్బందులు ఎక్కువైపోతున్నాయని దేవుడు సన్నిధికి రాకుండా ఉన్నావనుకో, ఒక్కటి గుర్తుపెట్టుకో, నువ్వు ఆ ఇబ్బందుల్లో దేవుని విడిచిపెట్టకుండా ఉంటావా? దేవుడు నిన్ను విడిచిపెట్టరు. అదే రూతు జీవితంలో జరిగింది. నీ నా జీవితంలో కూడా దేవుడు అదే చేయాలని ఆశపడుతూ ఉన్నారు. నువ్వు ఎన్ని ఇబ్బందులు కలిగినా నువ్వు దేవుణ్ణి విడిచిపెట్టకూడదు అని ఈరోజు మన గొప్ప దేవుడు మనకి రూతు జీవితం ద్వారా జ్ఞాపకం చేస్తున్నారు. డి చూసినట్లయితే దేవుడు నీ చరిత్రను మారుస్తారు. అవును కదా? మోయాబురాలైన రూతు చరిత్రను దేవుడు మార్చారు.
నిజంగా ఆవిడ నిర్ణయం తీసుకుంది, వచ్చేసింది. ఆ నిర్ణయంలో ఆశీర్వాదం దాగుంది, వచ్చేసింది. ఇబ్బందులు ఎదుర్కొంది, కానీ దేవుణ్ణి విడిచిపెట్టలా, పారిపోలా ఇస్రాయేల్ దేశం నుంచి. నేను వెళ్ళిపోతాను, అక్కడ కూర్చొని తినొచ్చు, ఇక్కడ నేను నిన్ను పోషించాలి అని నయోమితో చెప్పలా. చెప్పకుండా ఆ విధంగా ఉంది కాబట్టే దేవుడు రూతు యొక్క చరిత్రను మార్చేశారు. ఒక మోయాబీరు రాలైన ఒక అన్య స్త్రీని దేవుడు తన యొక్క వంశావళిలో పేరు కల్పించారండి. దేవుడు ఈ లోకానికి రావడానికి తన యొక్క గర్భాన్ని దేవుడు వాడుకున్నాడు. ఎంత గొప్ప ధన్యత కదా, ఎంత గొప్ప దేవుడో కదా. దేవుడు ఈరోజు చెప్తున్నారు ఏమని అంటే, కన్నీటితో నీ జీవితం ముగించబడదు. ఆ కన్నీటితో జీవితం ముగించబడకూడదు అంటే 4 విషయాలు రూతు జీవితం ద్వారా దేవుడు మన ముందుంచారు. ఏ చూసినట్లయితే నీ జీవితంలో అన్ని బాధలైనా ఆ బాధలను మరిచేటట్లు దేవుడు చేస్తాను అని చెప్తున్నారు. బి చూసినట్లయితే నీ నిర్ణయంలోనే దేవుని ఆశీర్వాదం దాగి ఉంది. ఎన్ని ఇబ్బందులు బాధలైనా దేవుణ్ణి విడిచిపెట్టకూడదు. ఎలా అయితే రూతు జీవితాన్ని, చరిత్రను దేవుడు మార్చారో, నీ నా యొక్క చరిత్రను దేవుడు మారుస్తారు. ఎప్పుడో తెలుసా? మనము రూతులాగా ఎలా అయితే నిర్ణయం తీసుకుంది, ఆ నిర్ణయంలో ఇబ్బందులు వచ్చినా దేవుణ్ణి విడిచిపెట్టకుండా ఉంది. ఒక అనేక వేల సంవత్సరాల తర్వాత కూడా తన గురించి చెప్పుకునేటట్లుగా రూతు ఆశీర్వదింపబడింది. ఎంత గొప్ప ధన్యతో కదా. మనము కూడా దేవుడు చెప్తున్నారు, ఇబ్బందుల్లో నీ యొక్క కన్నీటితో ఈ జీవితం ముగించబడకూడదు అంటే రూతు జీవితాన్ని దేవుడు ఈరోజు మనకు ఉంచారు.